నమస్తేరా అందరికి. ఈరోజు మీకు బ్రెడ్ ఆమ్లెట్ చూపిస్తానా. చాలా మంది బ్రెడ్ ఆమ్లెట్ ఎట్లా ఏవేవో సాసులు అవి ఇవి అని ఏదోదో చెప్పి చేస్తూ ఉంటారు. అవన్నీ ఏం అవసరం లేదు నాన్న. మనము మిడిల్ క్లాస్ వాళ్ళు చేసుకునే వంటలు మనకు అందుబాటులో ఉండేటట్టుగానే వస్తువులను చూసి నేను వంట చేస్తా. ముఖ్యంగా ఇక్కడ అందరూ గమనించుకోవాలి, మన వెనకట పెద్దవాళ్ళు, మన అమ్మమ్మలే కానీ, మన నాయనమ్మలే కానీ, మన అమ్మలే కానీ, మన అత్తలే కానీ ఈ సాసులు ఇవన్నీ వాడినరారా. ఈ సోయా సాస్ అని, బటర్ అని, చీజ్ అని, మళ్ళీ ఇంకేంటి టమాటాది, ఇవన్నీ అప్పుడు కెచప్స్ ఇవన్నీ ఎక్కడున్నాయిరా? ఎంత న్యాచురల్ గా వంటలు చేసేది అసలు. అవి ఎంత టేస్ట్గా ఉండేది వంటలు. ఆ టేస్టులు ఇప్పుడు ఉంటున్నాయా? ఒక మటన్ వండాలంటే పోతున్నారు కథము, మటన్ మసాలా అని తెస్తున్నారు, అది వేస్తున్నారు. చికెన్ మసాలా అని తెస్తున్నారు, అది వేస్తున్నారు. ఇవన్నీ అసలు టేస్ట్ ఉంటున్నాయి అసలు? అవే స్మెల్ ఎక్కువ ఉంటుంది. మీకు అవన్నీ అవసరం లేదు నాన్న. నా వంటలు మీరు చూడండి, మన పెద్దవాళ్ళు చేసిన న్యాచురల్గా వంటలు ఇవి. అన్ని చిల్లర ఐటమ్స్ నేను ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఇంట్లో అన్నీ వేస్తారు, ఏదో టమాటా సాస్ అని, సోయా సాస్ అని, ఇంకేదో చీజ్, బటర్ ఇవన్నీ వేస్తారు. కానీ మిడిల్ క్లాస్ వాళ్ళు ఇవన్నీ తెచ్చుకోలేరు కదా, తెచ్చుకోలేరు. ఏదో వన్స్ యూజ్ చేసినట్టు అవి అక్కడనే బాటిల్స్ ఆడనే పడి ఉంటాయి, అయినా అవసరం లేదు కూడా. ఇప్పుడు మీకు ప్రాసెస్ చెప్తున్నాను. ఎగ్ ఆమ్లెట్ ఏం లేదు, ఇలా సింపుల్గా కొన్ని ఐటమ్స్ మన ఇంట్లో ఉండే రెగ్యులర్గా ఉండేటివి, అవసరం లేదు ఆ సాసులన్నీ. మీకు ప్రాసెస్ చూపిస్తా, అన్ని చూపించాల్సిన అవసరం లేదు, నేను చెప్తూ మీకు అవన్నీ కలుపుతూ ఉంటా. Okay, right, start. మీకు ఒక చిన్న చిట్కా చెప్తానా. చాలా మంది ఇవన్నీ డైరెక్ట్ వేసి కలుపుతూ ఉంటారు ఎక్కువ, అట్లా ఎప్పుడు కలపదు. మీరు ఎప్పుడే కానీ కొంచెం ఒక స్పూన్ అంతా ఇట్లా ఆయిల్ వేసుకోండి. ఫస్ట్ కొంచెం ఇట్లా ఆయిల్ వేసుకోండి, స్పూన్ అంతా. ఇప్పుడు ఇందులో అన్ని వేద్దాము. ఇందులో నేను కొంచెము మిరియాలు ఉంటాయి కదా, నల్ల మిరియాలు కొంచెం పౌడర్ చేసేసాను. ఇది మెయిన్ టేస్ట్ అన్నట్టు. ఇప్పుడు నేను 2 గుడ్లు తీసుకుంటున్నా, 2 బ్రెడ్ స్లైస్లు తీసుకుంటున్నా. అంతే తీసుకోండి మీరు కూడా. అంటే చెప్తున్నాను నేను ఎంతెంత ప్రాసెస్, ఎన్ని 2 బ్రెడ్స్కి 2 గుడ్లు నేను ఎట్లెట్లా చేస్తున్నా మీరు చూడండి. కొంచెము నూనె వేసుకొని, కొంచెము మిరియాల పొడి వేసుకోండి, ఇందులోనే కొంచెము అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, ఇది కొత్తిమీర, తర్వాత పచ్చిమిర్చి నాన్న. ఈ పచ్చిమిర్చి నాన్న మీరు ఇట్లా సన్నగా ఇట్లా తురుముకోండి. లేదనుకుంటే పిల్లలు ఎందుకు ఇబ్బంది పడతారంటే కొంచెము హెచ్చుపెచ్చుగా దంచేయండి, ఇంకా బాగుంటది. ఇట్లా సన్నగా తరిగి దీన్ని కొంచెం దంచేసినా పిల్లల కోసం మీరు అట్లా చేయాలనుకుంటే అట్లా చేయండి. ఎందుకంటే పిల్లలు కారము అది పీస్ వస్తూ ఉంటే తినలేరు కదా, దంచేయండి. పెద్దవాళ్ళకైతే అట్లా వేసుకోండి, చిన్న పిల్లలకైతే ఇట్లా వేయండి, చాలా బాగుంటది. ఇప్పుడు మనం కొంచెము ధనియాల పొడి వేసుకున్నాము. ధనియా పొడి తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం వేయాలి నాన్న సాల్ట్. ఎక్కువ సాల్ట్ వేస్తే ఆ ఎగ్ టేస్టే పోతుంది. కొంచెమే సాల్ట్ వేయండి చాలు వీటికి, ఇవి ఎగ్ ఆమ్లెట్కి. ఇంతేనా సింపుల్. ఈ సాసులు గీసులు అవన్నీ అవసరమే. ఎప్పుడే కానీ ఆయిల్ వేసి ఇట్లా కలిపితే మంచిగా కలుస్తుంది మొత్తం. మీరు ఎగ్గు పోసినాక దాని మీద ఇట్లా వేసినారు అనుకో కలవదు. ఇంకా మనం చాలా మంది ఎండుకారం వేస్తారు కదా, ఎండుకారం అయితే ఇంకా ఆయనతో కూడా అది పొడి, మిర్చి పొడి అసలు కలవ కూడా కలవదు ఎక్కువ. ఇగో ఇట్లా ఎప్పుడే కానీ ఆమ్లెట్ వేసుకున్నా సరే కొంచెం నూనె పోసి ఇట్లా ఇవన్నీ వేసుకొని ఇట్లా కలపాలి. నూనెలో మనం ఇట్లా కలపాలి. కలిపినాక ఇప్పుడు మనము ఎగ్స్ పోద్దాం. ఎగ్స్ ఏమనుకోకండి, ఒక ఆమె కామెంట్ పెట్టింది, మీరు లెఫ్ట్ హ్యాండ్ తోటి చేస్తారు, లెఫ్ట్ హ్యాండ్ తోటి తింటున్నారు మీరు అంటే, ఆమె మెదడు మోకాల్లో ఉన్నదని నేను అనుకుంటున్నాను. 100లో 99% మందికి పిల్లలకు తెలుసు ఇది ఫ్రంట్ కెమెరా, అందుకని అట్లా అవపడుతుంది అని. నేను చేసేది రైట్ హ్యాండే, కాకపోతే ఇది ఏంటంటే నాకు ఎవరు షూట్ చేసేటోళ్ళు లేరు, నాది నేనే షూట్ చేసుకుంటాను. నాకు ఎవరు షూట్ చేసినా నాకు నచ్చదు. ఇప్పుడు నాకు నేనైతే మంచిగా ఇలా నేను చూసుకుంటూ నేను చెప్పుకోగలుగుతా, అందుకే నాది నేనే సెల్ఫ్గా చేసుకుంటాను. అందుకని మీకు నేను చేసేది రైట్ హ్యాండే, ఫ్రంట్ కెమెరా కాబట్టి మీకు లెఫ్ట్ హ్యాండ్ లెక్క అనిపిస్తుంది. అమ్మ నీకు మీ వాళ్ళని ఎవరినైనా అడిగి చెప్తారు, అడుగు చెప్తారు నీకు. ఓకేనా? ఓకేనా? ఇట్లా కలిపేసేయండి. ఇట్లా ఎగ్ బీటర్ ఇది దొరుకుతుంది మనకు, ఆన్లైన్లో దొరుకుతుంది, షాపులలో కూడా దొరుకుతుంది ఇది. ఇంకోటి ఇట్లా మంచి ఇట్లా అనుకుంటే అయిపోయింది. చూడండి ఇలా పెట్టేనా. ఓకేనా? ఇప్పుడు మీకు ఎట్లా వేయాలి పెంక మీద అనేది నేను చూపిస్తా. ఓకే ఓకేరా, పెనం వేడైంది. ఇప్పుడు కొంచెం ఆయిల్ తీసుకోండి, ఆయిల్ ఇలా పెట్టండి. ఫస్ట్ మనము బ్రెడ్ కాల్చుకోవాలి. చాలా మంది ఏం చేస్తారు, ఈ బ్రెడ్ పీసుల్ని డైరెక్ట్ వేస్తారు ఆమ్లెట్కు, ఏది మన బ్రెడ్ ఆమ్లెట్కి. అట్లా వేయకూడదు. ఎప్పుడే కానీ కొంచెం ఇలా కాల్చుకోవాలి, ఇలా కాల్చుకోవాలి ఎప్పుడే కానీ. కొంచెం పైన ఇట్లా నూనె పెట్టండి, ఎందుకంటే మనం ఆల్రెడీ పెనం మీద పెట్టాము. ఇప్పుడు దీని మీద ఇట్లా నూనె పెట్టండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఇదే మెయిన్ టేస్ట్. అవసరం లేదు ఈ సాసులు గీసులు అన్నీ మన అమ్మ వాళ్ళు మన నాయనమ్మలు అవన్నీ పెట్టి చేసిరా. అప్పుడు వంటలు ఎంత టేస్టీగా ఉండేదిరా, ఇప్పుడు అంత మారిపోయింది. నేను ఇది చూడండి నాన్న, ఇంకో ఇలా లైట్గా కాల్చండి, ఇట్లా లైట్గా కాల్చండి. చూడండి ఇట్లా లైట్గా. ఇప్పుడు మనము బ్రెడ్ ఆమ్లెట్ చేద్దాం. కొంచెం నూనె తీసుకోండి, కొంచెం ఇలా రాసుకోండి నూనెని.
ఇప్పుడు వెంటనే ఇది పెట్టేసేయండి. కొంచెం మీడియం ఫ్లేమ్లో ఉంచండి, మంట ఎక్కువ పెట్టొద్దు, మీడియం ఫ్లేమ్లో ఉంచండి. ఇట్లా మంచిగా ఇట్లా ఇలా అనేసేయండి, ఇట్లా ఒత్తినట్టుగా అనండి. ఓకే, మనం ఇలా అనుకొని కొంచెం ఇట్లా ప్రెస్ చేయాలి మొత్తం. ఇట్లా ఇట్లా ప్రెస్ చేసాక మనము ఈ బ్రెడ్ పెట్టినప్పుడు బ్రెడ్ మీద మనము ఎగ్ పోసాం కదా, మనం కొంచెం ఎగ్ దీని మీద కూడా ఇట్లా వేసాం కదా, ఇది కాలాలి. ఇది కాలాలంటే మనం కొంచెము ఇది తిప్పేసేయండి. ఓకే, ఇలా తిప్పేసేయండి. ఒక 2 మినిట్స్ ఉంచండి. ఇట్లా కొంచెం ఇట్లా ప్రెస్ చేస్తూ ఇలా ఉంచండి. ఎందుకు ఇలా తిప్పుతున్నానంటే ఈ పెంకకు ఈ ఎడ్జ్కు మనకు ఆయిల్ అంతా పోతుంది కదా, అదంతా మంచిగా దీనికి పట్టేస్తుంది, అందుకని కొంచెం ఇట్లా తిప్పుతున్నాను నేను. ఓకేనా? ఇప్పుడు తిరిగేయండి. చూడండి ఎంత మంచి కాలిందో. ఇప్పుడు మనం ఇది బ్రెడ్ మీద వేసాం కదా ఎగ్గు మనం బీట్ చేసుకున్నది, ఇప్పుడు అది కూడా మొత్తం ఇట్లా మంచి కాలింది. ఇప్పుడు దీన్ని ఇట్లా ఫోల్డ్ చేయండి. ఓకే, ఇదే ఎగ్ ఆమ్లెట్. ఓ దీన్ని ఎంతో స్టైల్గా ఏమేమో చెప్తుంటారు, అవసరం లేదు. ఇట్లా మంచిగా ప్రెస్ చేయండి నాన్న. ఇలా డైరెక్ట్ తినొచ్చు. కాకపోతే పిల్లల కోసము పీసెస్ పీసెస్ తీసుకోవాలనుకుంటే, వాళ్ళు ఫోర్క్ తోటి తినాలనుకుంటే ఇట్లా చేయండి, ఇట్లా కట్ చేయండి, ఇలా కట్ చేయండి, పిల్లలకి ఈజీగా ఉంటుంది. ఇట్లా బెస్ట్ అన్నట్టు ఇట్లా చేసిస్తే చాలా బాగుంటుంది పిల్లలకి. ఓకేనా? ఇట్లా పోతూ ఉంటాయి అటు ఇటు, అందుకని చెప్పేసి అని మనము ఇది ఇట్లా పెట్టేసి బోర్లు చేసి ప్లేట్ ఏ ప్లేట్లకైతే తీసుకుంటాం దాన్ని ఓకే, ఇప్పుడు మనం తిని చూద్దాం. ఓకే, బ్రెడ్ ఆమ్లెట్ ఇప్పుడు దీన్ని టేస్ట్ చూద్దాము. చాలా బాగుంది నాన్న. ఉప్పు ఎక్కువ వేయద్దు, బాగా గుర్తుపెట్టుకోండి. లైట్గా వేయాలి ఉప్పు. సూపర్.